సో డియర్ స్టూడెంట్స్, ఇది టిఎస్ ఇంటర్మీడియట్ 2024కి సంబంధించినటువంటి math 1A scheme of valuation paper. So present ఇది పేపర్ వాల్యుయేషన్ జరుగుతుంది. సో మీకు ఎక్కడెక్కడ ఏ మిస్టేక్ చేశారు, ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది ఈ వీడియో చూసి చెక్ చేసుకోండి. అలాగే ఈ 2A, 2B, 1B physics, కెమిస్ట్రీకి సంబంధించిన స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్స్ పేపర్స్ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇది మీకు తెలుగు మీడియం అయినప్పుడు కూడా మీరు don't worry, problem ఏం లేదు. ఏ మీడియం అయినా సరే మ్యాథమెటిక్స్ ప్రాబ్లం లేదు కాబట్టి చూడండి. First question very short answers క్వశ్చన్లో వచ్చేసి f of x plus f of one by x క్వశ్చన్లో మీరు ఏ మోడల్ చేసినా సరే నేను ఖచ్చితంగా మార్క్స్ ఇస్తానని చెప్పారు. డైరెక్ట్గా మీకు 2 మార్క్స్ ఇచ్చారు. ఆల్టర్నేటివ్ మెథడ్ చూసుకోండి. అంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఇచ్చారు, f of one by x ఇచ్చారు, రెండింటిని కలిపారు. ఈ మెథడ్లో కూడా మీకు 2 మార్క్స్, ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ ఒక మార్కు, 2 మార్క్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మీకు ఫంక్షన్స్ అనే చాప్టర్లోంచి క్వశ్చన్ డొమైన్ కనుక్కునే దానికి ఏంటంటే ఎక్స్ బిలాంగ్స్ టు, ఇక్కడ బిలాంగ్స్ టు are తీసుకొని denominator x square minus 1 into x plus 3 not equal 0 రాస్తాం. అప్పుడు x not equal to x plus or minus 1 and minus 3. So దాని domain R minus of plus or minus 1 and minus 3 అనేది అవుతుంది. ఇక్కడ మీకు థర్డ్ క్వశ్చన్ మ్యాట్రిక్స్ నుంచి ఈక్వాలిటీ రూల్ నుంచి వచ్చేసింది. ఎక్స్ మైనస్ 3 ఈక్వల్ 5 అంటే కరస్పాండింగ్ ఎలిమెంట్స్ మనం ఈక్వల్ చేస్తే ఎక్స్ ఈక్వల్ టు 8 వస్తుంది. అలాగే y equal 5, z equal minus 4 and a equal to, అంటే మీకు ఈ స్టెప్ రాస్తే ఒక మార్కు, అవి సాల్వ్ చేస్తే ఇంకొక మార్కు. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఫోర్త్ క్వశ్చన్ చూసుకోండి. ఏ మెథడ్ చేసినా c1 plus c2 plus c3 చేసినా పర్లేదు. అలాగే r1 plus r2 plus ఈ ఆల్టర్నేట్ మెథడ్లో ఏ మెథడ్ చేసినా సరే మీకు ఇలా ఎలా ఇచ్చారో చూసుకోండి. మీరు ఏమి don't worry, కంగారు పడకండి. సో ఇక్కడ మీకు కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఆల్టర్నేట్ మెథడ్ చూసుకోండి. డైరెక్ట్ డిటర్మినెంట్ మెథడ్ తీసినా సరే మీకు ఫుల్ మార్క్స్ ఇవ్వాలని ఇచ్చారు. Next fifth question a plus b కనుక్కుంటాం. ఏ ప్లస్ బి కనుక్కున్నాక unit vector in the direction of a plus b, a plus b by mod of a plus b అంటే దీనికి ఒక మార్కు, దీనికి ఒక మార్కు, చెక్ చేసుకోండి ఇక్కడ మీకు. Next sixth question a bar b bar ఇచ్చేసారు కాబట్టి equation vector equation passing through a bar parallel to b bar అని ఫార్ములా రాసినందుకు ఒక మార్కు, ఈ సబ్స్టిట్యూషన్ చేసి క్యాలిక్యులేషన్ చేసినందుకు ఇంకో మార్క్ ఇచ్చారు. సెవెంత్ క్వశ్చన్ చూసుకోండి. A dot B equal 0 అంటే a1 a2 plus b1 b2 plus c1 c2 ఇది రాసినందుకు ఒక మార్క్ ఇచ్చేసి ల్యాండా ఈక్వల్ టు 3 కనుక్కున్నందుకు ఇంకో మార్క్ ఇచ్చారు.
Next eighth question, sine 78 plus cos 132 రాశారు కదా, ఇక్కడ మీకు ఒక మార్క్ దేనికి ఇచ్చారు? ఆ ఫార్ములా రాసి అందులో పెట్టినందుకు మార్కు ఒక మార్క్ ఇస్తారు. కొంతమంది నేను ఫార్ములా ఇచ్చా సార్, లేకపోతే నేను 78 132 యాడ్ చేసే సార్, అట్లా మార్క్స్ ఏమి ఇవ్వరు. పర్టికులర్గా ఈ స్టెప్ ఉంటేనే ఒక మార్క్ ఇస్తారు, ఈ క్యాలిక్యులేషన్ ఇంకో మార్క్ ఇస్తారు. కాబట్టి మీరు ఎక్కడ కూడా నేను క్వశ్చన్ ఎంటర్ చేసే సార్, గివెన్ that రాసే సార్, నాకు మార్క్ ఇస్తారంటే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడం జరగదు. అలాగే నైన్త్ క్వశ్చన్, నన్ను చాలామంది డౌట్స్ అడిగారు. ఇది sine square A minus sine square B అంటే ఇక్కడ ఎక్కడ కూడా మీకు ఫార్ములాకి మార్క్ ఇవ్వలేదు. డైరెక్ట్గా ఆ వాల్యుయేషన్ చేసినందుకు, అంటే ఫార్ములా ఫామ్లో ఏ ప్లేస్లో బి ప్లేస్లో రాసినందుకు ఇచ్చేశారు ఒక మార్కు. నెక్స్ట్ ఆ వాల్యూస్ కనుక్కున్నందుకు ఇంకో మార్క్ ఇచ్చారు. ఫార్ములాకి అయితే ఎట్టి పరిస్థితుల్లో మార్క్ అనేది లేదు. 10th question, given that tan H inverse, ఇక్కడ మీకు ఖచ్చితంగా ఫార్ములాకు ఒక మార్క్ ఇచ్చారండి. నెక్స్ట్ ఎక్స్ ప్లేస్లో 1/2 పెట్టినందుకు ఇంకో మార్కు. ఇవి మీకు very short answers questions. Next short answers క్వశ్చన్లో ఏ ప్లస్ బిఈ కనుక్కున్నందుకు ఒక మార్క్ ఇచ్చారు. Next A plus BE whole cube కనుక్కున్నందుకు ఒక మార్కు. చూడండి, step by step, step by step ఇచ్చారు. మీరు ఈ స్టెప్ వేస్తే ఒక మార్కే వస్తుంది, ఇక్కడ దాకా వేస్తే 3 మార్క్స్ వస్తాయి, ఇది వేస్తే 2 మార్క్స్ వస్తాయి. అలా మీకు స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ప్రకారం జరుగుతుంది. 12th question, OA OB OC OD ఇచ్చారు, కనుక్కున్నందుకు ఎన్ని మార్క్స్ ఇచ్చారు? ఇక్కడ మీకు అసలు మార్క్ ఏం లేవు. AB equal to AC AD కనుక్కున్నందుకు మాత్రమే ఒక మార్క్ ఇస్తారు. మీరు ఓఏ ఓబి ఓసి రాసి అంటే మార్క్స్ అనేది ఇవ్వటం జరగదు. ఏబిఏసి ఏడికి మీకు డెట్ కనుక్కొని బాక్స్ ఆఫ్ ఏబిసి రాసినందుకు ఇంకొక మార్కు, చూపించినందుకు ఇట్లా మార్క్స్ ఇస్తున్నారు, చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ ఇవి కంక్లూజన్ రాసినందుకు కూడా ఒక మార్క్ ఇచ్చారు. ఆల్టర్నేషన్ మెథడ్లో కూడా చూసుకోండి, ఓఏ ఓబి ఓసి రాసినందుకు కూడా ఇట్లా ఎక్కడెక్కడ ఎన్ని మార్క్స్ ఇచ్చారో మీరు చెక్ చేసుకోండి. మీరు ఏ మెథడ్ రాసినా సరే అక్కడ స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ప్రకారం ఎన్ని మార్క్స్ కేటాయించాలో అన్ని మార్క్స్ మాత్రమే ఇస్తారు. అండ్ 13th question, BC CA AB ఇచ్చారు కదా, దీన్ని ఇలా చేసినందుకు ఒక మార్కు. నెక్స్ట్ ఇక్కడ క్రాస్ ప్రొడక్ట్ చేసినందుకు ఒక మార్కు. నెక్స్ట్ బితో ఇదంతా చేసినందుకు ఒక మార్క్ ఇచ్చారు, 2 of ABC. So don't worry, ఇక్కడ మీకు దీన్ని డెట్ ఫామ్లో చేసినా కూడా మార్క్ ఇస్తారు, గుర్తుంచుకోండి, don't worry. But ఇక ఇవ్వలేదు అది, అయినా సరే మీకు అక్కడ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. 14th ఇక్కడ డైరెక్ట్గా మీకు tan of 70 minus 20 tan of A minus B formula రాసినందుకు ఒక మార్క్ ఇచ్చారంటే ఫార్ములా కాదు, ఏ ప్లేస్లో 70 బి ప్లేస్లో రాసినందుకు ఒక్కొక్క స్టెప్ క్యాల్కులేషన్ చేసినందుకు ఎట్లా ఇచ్చారో చూసుకోండి. ఫైనల్ ఆన్సర్ కూడా ఒక మార్క్ ఇచ్చారు. Next given that sine x plus √3 cos x equal √2 marks ఇవ్వరు. 2తో దాన్ని బోత్ సైడ్స్ డివిజన్ చేసినందుకు మార్కే ఇక్కడ మార్క్ ఇచ్చారు, మర్చిపోకండి.
అలాగే ఒక్కొక్క స్టెప్కి ఆ వాల్యూస్ ప్రకారం sine 30 equal to cos 30 value ఇచ్చినందుకు ఒక మార్క్ ఇచ్చారు. నెక్స్ట్ ఇలా క్యాలిక్యులేషన్ కూడా మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఆల్టర్నేట్ మెథడ్ కూడా చూసండి. గివెన్ that 2తో డివిజన్ చేసినందుకు ఒక మార్క్ ఇచ్చారు. అలా ఒక్కొక్క స్టెప్ చూసుకోండి. మీకు ఏ మెథడ్ చేసినా మార్క్స్ ఇస్తారండి, బట్ పర్ఫెక్ట్ చేయాలి. ఫార్ములా స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ప్రకారం ఫార్ములాకి మార్క్స్ ఉంటేనే మార్క్స్ ఇస్తారు తప్ప లేకపోతే మార్క్స్ అయితే ఇవ్వరు. అలాగే 16th question ఈ కండిషన్స్ మొత్తం రాసి ఈ ఫార్ములా రాసినా కూడా మార్క్ లేదు. బట్ ఇక్కడ ఎక్స్ ప్లేస్లో వై ప్లేస్లో ఈ వాల్యూస్ పెట్టి క్యాలిక్యులేషన్ చేస్తే ఒక మార్క్ వచ్చింది, ఇక్కడ ఒక మార్క్ వచ్చింది. నెక్స్ట్ ఎల్హెచ్ఎస్ తీసుకొని సాల్వ్ చేస్తే ఇక్కడ ఒక మార్క్, ఇక్కడ ఒక మార్కు, 2 మార్క్స్ వచ్చినవి. దీన్ని కూడా ఆల్టర్నేట్ మెథడ్ ఇచ్చేసారు చూసుకోండి. దీన్ని ఏ అనుకున్నారు, దీన్ని బి అనుకున్నారు, సి అనుకున్నారు. అప్పుడు tan A, tan B, tan C కనుక్కున్నారు. Tan of A plus B plus C ఫార్ములాలో డైరెక్ట్గా రాసినందుకు కూడా ఒక్కొక్కటి మార్క్స్ ఇచ్చారు చూసుకోండి. ఇక్కడ 17th question A by 7, B by 8, C by 9 equal K కాబట్టి A 7K, B 8K, C ఇట్లా ఇచ్చేసినారు. Cos A, cos B, cos ఒక్కొక్క మార్క్ ఇచ్చుకుంటూ ఇచ్చారు చూసుకోండి. ఇక్కడ ఫైనల్గా ఇంకొక మార్క్ ఇచ్చేసారు. ఇవి మీకు అన్నీ కూడా షార్ట్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్. ఇక్కడ లాంగ్ ఆన్సర్ టైప్స్ క్వశ్చన్స్కి వచ్చే లోపట్లో గివెన్ that F అని రాసినందుకు ఎఫ్ అండ్ జి మనం ఏం చేయాలి, బైజెక్షన్ అని చూపించాలి. అలాగే జీ సర్కిల్ ఎఫ్ కనుక్కున్నందుకు ఒక మార్క్ ఇచ్చారండి చూసుకోండి. అలాగే జీ సర్కిల్ ఎఫ్ హోల్ ఇన్వర్స్కి ఒక మార్క్ ఇచ్చారు. అలాగే ఎఫ్ ఇన్వర్స్కి ఒక మార్కు, జీ ఇన్వర్స్కి ఒక mark, F inverse circle G ఇన్వర్స్కి ఒక మార్కు, కంక్లూజన్కి ఒక మార్కు. ఇది చూసుకోండి. అలాగే 19th question nth term కనుక్కున్నందుకు ఒక మార్క్ ఇచ్చారండి. ఎస్ ఆఫ్ ఎన్ అనుకున్న నేను వాటికి ఏం మార్క్స్ ఎక్కడ ఇవ్వలేదు, డైరెక్ట్ nth term కనుక్కున్నందుకే మార్క్స్ ఇచ్చారు. నెక్స్ట్ nth term place ఇది పెట్టేసి మొత్తం దాన్ని ఒక ఫామ్ రాసినందుకు ఇంకొక మార్క్ ఇచ్చారు. అలాగే k+1 term కనుక్కున్నందుకు ఒక మార్క్ ఇచ్చారు. నెక్స్ట్ ఒక్కొక్క క్యాలిక్యులేషన్ స్టెప్స్ చూసుకోండి, ఒక్కొక్క మార్క్ ఇచ్చుకుంటూ వెళ్ళారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఒక మార్క్ ఇవ్వాలి రూల్ ఏం లేదు, రెండు ఇవ్వచ్చు, లేదంటే ఇవ్వకపోయినా సరే ప్రాబ్లం లేదు. ఓకేనండి. అలాగే 20 క్వశ్చన్ ఈ ఆపరేషన్ రాసినందుకు కానీ ఎక్కడా కూడా మార్క్ లేదు, బట్ ఈ స్టెప్ వరకు రాసినందుకైతే 2 ఇచ్చారు. కొంతమంది ఇక్కడ 3 కూడా ఇస్తారు. అలాగే A minus C and B minus C common తీసి స్టెప్ రాసినందుకు ఒక మార్క్ ఇచ్చేసారు. నెక్స్ట్ ఆపరేషన్ చేసి ఇచ్చేసినందుకు ఒక మార్కు, అలా మొత్తం ఫైనల్ కంక్లూజన్ కూడా ఒక మార్క్ ఇచ్చేశారు. ఫైనల్గా ఇక్కడ మీకు ఇన్వర్స్ మెథడ్లో ఏఎక్స్ ఈక్వల్ బి ఫామ్ రాసినందుకు ఒక మార్క్ ఇచ్చేశారు, మనం అంతకుముందు అనుకున్నాము. అలాగే అడ్జాయింట్ ఆఫ్ ఏ కనుక్కున్నందుకు డైరెక్ట్గా ఒక మార్క్ ఇచ్చేశారు, డైరెక్ట్గా 3 మార్క్స్ ఇచ్చారండి చూసుకోండి. Next A inverse equal adjoint of A by det A రాసినందుకు ఒక మార్క్ ఇచ్చేశారు. ఎక్స్ ఈక్వల్ ఇది రాసినందుకు ఒక మార్క్ ఇచ్చారు.
Next 22 mark A cross B కనుక్కున్నందుకు డైరెక్ట్గా మీకు ఒక మార్క్ ఇచ్చారు, 1 + 1 2 మార్క్స్ ఇచ్చారు. అలాగే సి క్రాస్ డికి ఒక మార్క్ 2 మార్క్స్ ఇచ్చారు. ఆ రెండింటికి క్రాస్ ప్రొడక్ట్ చేసినందుకే మార్క్స్ ఇచ్చారు. ఇట్లా ఆల్టర్నేట్ మెథడ్ కూడా చూసుకోండి మీరు, ఒక ఆ మెథడ్ కాకుండా ఏ మెథడ్ చేసినా సరే మీకు మార్క్స్ ఇవ్వడం జరుగుతుందని తెలిసింది. అలాగే 23rd question sine 2A plus sine 2B plus sine 2C, ఇది సైన్ 2A రాసినందుకు ఒక మార్క్ వచ్చింది. అలాగే 2A plus B ప్లస్లో సి రాశారు, అంటే 180 మైనస్ సి రాసి క్యాల్కులేషన్ మార్క్ ఇచ్చారు. 2 sine C common, again cos C plus cos డికి formula ఇచ్చారు. ఇచ్చిన ఒక మార్క్స్ చూసుకోండి ఇక్కడ ఎలా ఇచ్చేసారు స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ నుంచి. ఫైనల్గా 24th R1 R2 R3 and R ఇచ్చారు. డెల్టా స్కేర్ కనుక్కున్నందుకు ఒక మార్క్ ఇచ్చేశారు. అలాగే S equal to delta by R, S minus A equal to S minus B, S minus C, S అన్నిటికి కూడా ఒక్కొక్క మార్క్ ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇక్కడ చూడండి ఆల్టర్నేట్ మెథడ్ కూడా మార్క్స్ ఇచ్చారు. సో ఇది ఫైనల్గా మీకు ఈ 2024కి సంబంధించినటువంటి మ్యాథ్ 1Aకి సంబంధించినటువంటి స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడానికి మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.